వంద పనులు మానేసి భోజనం చేయమని శాస్త్రం చెప్తుంది. వెయ్యి పనులు మానేసి స్నానం చేయమని చెప్తుంది. లక్ష పనులు మానేసి దానం చేయమని చెప్తుంది. హాయ్ గైస్, నమస్తే. ధనుర్మాసం వచ్చిందంటే మనకి ప్రతి వీధిలోనూ ప్రతి ముంగిట కూడా మహిళలు ముగ్గులు వేయటంలో నిమగ్నం అయిపోతూ ఉంటారు. ధనుర్మాసం మొదలు సంక్రాంతి వరకు కూడా ముగ్గులు వేస్తారు. చివరి రోజుని రథం ముగ్గు వేస్తారు. అసలు ఈ ముగ్గు ఎందుకు వేస్తారు? అసలు ఈ ముగ్గు వేయడం వెనకాల ఏ చరిత్ర ఉంది, ఏ ప్రాశస్త్యం ఉంది, ఏ రకమైనటువంటి ప్రయోజనం ఉంది అనేది చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు. ఏదో కొద్దిమందికి తెలిసి ఉంటే తెలిసి ఉండొచ్చు, కానీ ఎక్కువ శాతం మంది మహిళలకైతే తెలియదు. ఎందుకో మా అమ్మ వేసిందండి, మా మామ వేసింది, లేకపోతే మా ఇంట్లో వాళ్ళు చెప్పారు, అందుకని ముగ్గేస్తామని చెప్తూ ఉంటారు. ఈ నలభై ఐదు రోజులు దాదాపుగా మొత్తం ఏ వీధిలో చూసినా, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో మహిళలు ఈ ముగ్గు వేయడం అనేది ఒక అలవాటుగా, ఒక దినచర్యగా చేసుకోవడం మనం చూస్తూ ఉంటాం. కానీ ఈ ముగ్గు వేసే వెనకాల చాలా విషయం ఉంది. ఎందుకంటే పుణ్యం కొద్దీ పురుషుడు, దానం కొద్దీ బిడ్డలు అనేది ఒక నానుడి ఉంది. ఇదేంటిది ముగ్గు అని చెప్పి మళ్ళీ ఈ సేయింగ్ చెప్తున్నాడు, పుణ్యం కొద్దీ పురుషుడికి దానం కొద్దీ బిడ్డలకి సంబంధం ఏంటి అని అనుకుంటున్నారా? ట్విస్ట్ ఇక్కడే ఉందండి. అంటే మనం పుణ్యం చేసుకుంటే మంచి భర్త దొరుకుతాడు మహిళలకి, అలాగే మంచి దానం చేస్తే మంచి బిడ్డలు కలుగుతారు, ప్రయోజకులకైనటువంటి కొడుకులు పుడతారు. దీని వెనకాల ఉన్నటువంటి ఆంతర్యం అదనమాట. ముగ్గుకి దానికి లింక్ ఏంటనేది మీ మదిలో ఇప్పటికే ఒక ప్రశ్న ఉత్పన్నమై ఉంటుంది. అసలు కథ అంతా కూడా అక్కడే ఉందండి. అంటే మనం ఏదో రూపేణ మనం రోజు పొద్దున్న టిఫిన్ చేస్తాం, మధ్యాహ్నం భోజనం చేస్తాం, రాత్రి భోజనం చేస్తాం. ఈ దినచర్యలో నిత్యకృత్యం ఇది. అయితే ఎవరైనా ఆకలేసిన వాళ్ళకి అన్నం పెట్టడంలోనూ, లేదంటే కనుక పది రూపాయలు సాయం చేయడంలోనూ, లేదంటే ఏదైనా ఒక దానం చేయడంలోనూ ఒక తృప్తి ఉంటుంది. ఆ తృప్తి వెనకాల ఒక ట్విస్ట్ కూడా ఉంది, ఒక ప్రయోజనం కూడా ఉంది. రోజు మనం దానం చేయాలంటే చేయలేం. రోజు అన్నదానం ఈ రోజుల్లో, ఈ స్పీడ్ యుగంలో, ఇంత వేగం అయిపోయినటువంటి రోజుల్లో, ఇంత బిజీ షెడ్యూల్లో, నిత్యం ఒత్తిడిలో గురైపోతున్నటువంటి ఈ రోజుల్లో, ఇంటర్నెట్తో సావాసం చేస్తూ కంప్యూటర్లతో సంసారం చేస్తున్నటువంటి ఈ రోజుల్లో ఎంత కష్టం దానం చేయడం, గుర్తిరిగి దానం చేయడం, అది కూడా అపాత్ర దానం కాకుండా దానం చేయడం అనేది చాలా పెద్ద టాస్క్ ఇవాళ. అయితే ఈ ముగ్గు వేయడంలో ఆ కథ అంతా ఉందండి. మనం జనరల్గా పూర్వం మనకి బియ్య పిండితో ముగ్గు వేసేవారు. ఇవాళ రాత్రి వేసినటువంటి ముగ్గు రేపు రాత్రికి కనిపించదు. అందరూ ఏమనుకుంటారంటే చిరిగిపోయిందని అనుకుంటారు, కానీ ఎంత మాత్రం కాదండి. బియ్య పిండితో వేసినటువంటి ముగ్గు రకరకాల పక్షులు, చీమలు, అలాగా రకరకాల జీవులు, అంటే మన కంటికి కనిపించినటువంటి సూక్ష్మజీవులు ఈ జీవకొట్టులో ఎన్నో ఉన్నాయి. అవన్నీ కూడా ఆహారంగా తింటాయి. మీరు వేసినటువంటి ముగ్గు, ఆ బియ్యపిండి ఏదైతే ఉందో ఆ వాటిని అవి ఆహారంగా తీసుకుని జీవనం మనుగడ సాగిస్తూ ఉంటాయి. మీకు తెలియకోకుండానే ఒక దానం, ఒక జీవికి సహాయం చేశారు. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం ముగ్గు వేయలేము అంటే మారేటువంటి నగరీకరణ నేపథ్యంలో ఆ మట్టి అనేదే కనిపించట్లేదు, మొత్తం అంతా కాంక్రీట్ జంగిల్ అయిపోయింది. ఇప్పుడు ముగ్గు ఎక్కడ వేయాలి అనేటువంటిది మీకు ప్రశ్న ఉంది. కానీ చాలా చోట్ల మనకి ఇప్పటికి కూడా ఎనభై శాతం గ్రామీణ భారతమే ఉన్నది. సో అక్కడ ముగ్గు కూడా వేయట్లేదు. సాయంత్రం అయ్యేటప్పటికి సీరియల్స్ అతుక్కుపోవడము, లేకపోతే సోషల్ మీడియాలో నిమగ్నం అయిపోవడము, ఫోన్లో బాతాగాని కొట్టి పనుల్లో నిమగ్నం అయిపోవడము జరుగుతుంది తప్ప ఎక్కడ కూడా ముగ్గులేసే మహిళలు చాలా మటుకు కనిపించట్లేదు. కేవలం ఈ నలభై ఐదు రోజులు మాత్రమే వేస్తున్నారు. అది కూడా వేసేటువంటి ముగ్గు ఎలాంటి ముగ్గు వేస్తున్నారు? ఏదో చిన్న ముగ్గు. అంటే చాలా చోట్ల మనకి ఈ సంక్రాంతి సీజన్లో రంగవల్లి పోటీలు జరుగుతూ ఉంటాయి. చాలా చోట్ల ముగ్గుల పోటీలు నిర్వహిస్తూ ఉంటారు. ఆ నిర్వాహకులకు కానీ ఆ ముగ్గుల పోటీలో పాల్గొనే వాళ్ళకి కానీ ఈ ముగ్గు యొక్క ప్రాశస్త్యం ఏంటో తెలీదు. చుక్కల ముగ్గులని, ఆ ముగ్గులని, ఈ ముగ్గులని చాలా రకాల ముగ్గులు వేస్తారు. ఎందుకంటే ఇప్పుడు వేసేటువంటి ముగ్గులన్నీ కూడా ఈ నత్తగుల్లలు మిక్సర్ చేసేటువంటి ముగ్గు ఏదైతే ఉందో ఆ ముగ్గు వేస్తున్నారు. లేదంటే కనుక కెమికల్స్ మిక్స్ అయిపోయినటువంటి ముగ్గులు వేస్తున్నారు. ఈ ముగ్గు వల్ల ఏ జీవకోటికి కూడా ఆహారంగా పనిచేయదు, ఏ రకమైనటువంటి ప్రయోజనం లేదు. దానికి తగ్గట్టుగా ఈ రసాయనాల వల్ల వచ్చేటువంటి కెమికల్ రియాక్షన్ మనకు కలుగుతూ ఉంటుంది. అలా కాకుండా మీరు వేసేటువంటి ముగ్గు ప్రయోజనం కావాలి, ఇతర జీవికి ఆహారం కావాలంటే స్వచ్ఛమైనటువంటి బియ్య పిండితో మీరు ముగ్గు వేయాలి. వేసినప్పుడే మీరు వేసినటువంటి ముగ్గు యొక్క ప్రయోజనం, ఫలితం లభిస్తుంది. ఎందుకంటే ఆ జీవకోటికి ఆహారం మీరు తెలియకుండానే దానం చేస్తూ ఉంటారన్నమాట. ఎందుకంటే ఈ రోజుల్లో చాలా బిజీ షెడ్యూల్ అయిపోయింది. స్నానపాదులు లేవు, నిద్ర లేదు, ఏమీ లేదు. ఇంత స్పీడ్ యుగం. చాలామంది వంద పనులు వంద పనులు మానైనా కూడా భోజనం చేయమన్నారు, వెయ్యి పనులు మానైనా కూడా స్నానం చేయమన్నారు, లక్ష పనులు మానైనా దానం చేయమన్నారు. అర్థమైందండి? వంద పనులు మానైనా మీరు భోజనం చేయాలి. ఎన్ని పనులు ఉన్నా కూడా మీకు ల్యాప్టాప్లో లాగిన్ అవ్వలేదనో లేకపోతే ఇంకోటనో ఇంకోటనో కాదు, మీ ఆహారం కోసమే కాదండి, ఏ జీవి అయినా కూడా ఈ అనంత కోటిలో ఉన్న జీవులన్నీ కూడా ఆహారం కోసమే నిత్యం పోరాటం చేస్తూ ఉంటాయి. అలాంటిది మనం రూపాయి వెనకాల పరిగెట్టేటువంటి ఈ పనుల్లో మనం ఆహారం భోజనం చేయట్లేదు, టైంకి భోజనం మానేసి మిగతా పనులన్నీ చేస్తున్నాం. ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాల్సినటువంటి, ప్రాధాన్యత ఇవ్వాల్సినటువంటి భోజనానికి ప్రయారిటీ ఇవ్వట్లేదు. అంటే వంద పనులు మానేసి భోజనం చేయమని శాస్త్రం చెప్తుంది, వెయ్యి పనులు మానేసి స్నానం చేయమని చెప్తుంది, లక్ష పనులు మానేసి దానం.
మొత్తం అంతా రివర్స్ అయిపోయింది ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో. స్నానం చేయట్లేదు, భోజనం చేసి స్నానం చేస్తున్నారు, స్నానం చేయట్లేదు. ఒక్కో రోజు అయితే చలిగా ఉందని స్నానం చేయట్లేదు, గీజర్ పని చేయట్లేదు స్నానం చేయట్లేదు, పిల్లల్ని బడికి పంపించేటువంటి హడావుడిలో నేను స్నానం మర్చిపోయానని చెప్తున్నారు. అందరూ పైకి వెళ్ళిన తర్వాత ఆ తాయితీగా కూర్చుని నేను స్నానం చేస్తానని చెప్తారు. కొంతమంది టీవీలు సీరియళ్ళు అతుక్కుపోతున్నారు, కొంతమంది సోషల్ మీడియాకి అతుక్కుపోతున్నారు, కొంతమంది ఫోన్లో బాతాకానీళ్ళు అతుక్కుపోతున్నారు. నిత్యకృత్యమైనటువంటి స్నానపానాదులు మానేస్తున్నారు. ఆకలిస్తే అన్నం తింటలేదు. దానం సంగతికి సరే సరే, దానం మనం గుర్తెరిగి చేస్తున్నాం. మనం చేసేటువంటి దానం కూడా గుర్తెరిగి చేయాలి, అపాత్ర దానం చేయకూడదు. సపోజ్ ఉదాహరణకి నాకు కూడా చాలా సందర్భాల్లో బజార్లో కనిపించినప్పుడు అన్న ఆకలిస్తుందన్నా కొంచెం ఒక పది రూపాయలు ఇయ్యన్నా అని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉంటారు. కాళ్ళు చేతులు అన్నీ బాగానే ఉంటాయి వాడికి. నేనేమంటాను, రావయ్యా భోజనం చేయి అంటాను. భోజనం కాదన్నా ఒక పది రూపాయలు ఇయ్యి అన్నా అంటాడు. పది రూపాయలు ఇస్తే మన దగ్గర తీసుకున్నటువంటి పది మంది దగ్గర తీసుకున్న పది పదులు తీసుకెళ్ళి కోటర మందు తాగేస్తాడు. కోటర మందు తాగి ఇంటికెళ్ళి ఆడి పెళ్ళం బిడ్డల్ని చితకబాదుతాడు. అది మీరు పుణ్యం కాదు, పాపం మీ మీ షీట్లో పడిపోతుంది. సో మీరు గుర్తెరిగి దానం చేయాలి. ఎవరు కాళ్ళు చేతులు ఉన్నవాడికి మనం దానం చేయక్కర్లేదు. ఆడు పని చేసుకోమంటే మనం ఎలాగ ఎగాదిగా చూసి వెళ్ళిపోతాడు. మీరు ఆకలేసినోడికి అన్నం పెట్టండి. ఇదివరకు పూర్వం ఒక సామెత ఉండేదండి. మనం భోజనం సమయంలో పూర్వం పూర్వం రోజుల్లో చెప్తున్నాను, భోజనం సమయంలో ఇంటి యజమానంట బయటకు వచ్చి ఆరు బయటకు వచ్చి కుడివైపు చూడాలండి మొదట, ఇలాగ ఎడం వైపు చూడాలంట. రెండు సార్లు చూసిన తర్వాత ఎవరైనా అక్కడ ఉంటే బాబు భోజనం చేసావా అని అడగాలంట. చేయలేదు అని అంటే కనుక ఇంట్లో తీసుకొచ్చి వాడికి భోజనం పెట్టాలి. ఎవరూ లేరనుకోండి, ఇంటి కుటుంబం అంతా కూడా తిన్న తర్వాత యజమాని భోజనం చేయాలంట. మరి ఇవాళ ఆ పరిస్థితులు ఉన్నాయా? అసలు అలా చూసే పరిస్థితి లేదు. నిజంగా ఆకలినోడికి అన్నం పెట్టట్లేదు. మా ఊర్లో అన్నదానం జరుగుతుందండి. మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఏదో గుడి దగ్గర అన్నదానం జరుగుతూ ఉంటుంది. నిజమైన ఆకలేసినటువంటి యాచకులకి ఎవరన్నా వచ్చి బట్టలు బాగోకుండా చిగురు గడ్డంతో ఉండి జుట్టు అది చెరిగిపోయి ఉండి వచ్చి ఎవడన్నా భోజనం దగ్గర కూర్చున్నాడు అనుకోండి, ఆయన్ని తన్ని తరిమేస్తూ ఉంటారు. ఎవరికి పెట్టాలండి? వైట్ కాలర్డ్ వాళ్ళు, బాగా ఎకరాలు ఎకరాల పొలాలు ఉన్న వాళ్ళు, పెద్ద పెద్ద రొయ్యల చెరువులో ఉన్న వాళ్ళు మర్యాదగా కూర్చేసి భోజనం పెడతా ఉంటారండి. ఎవరికి పెట్టాలండి? వాడికి అన్నీ అవకాశం ఉంది కదా, పెట్టరు. యాచకుడు వస్తే తరివేస్తారు. అది ప్రయోజనం ఏముందండి? నిజమైన ఆకలోడికి అన్నం తీర్చాలి, ఆకలి తీర్చాలి, అది కదా నిజమైన దానం. కానీ రివర్స్లో ఉంది. కేవలం పేరు ప్రఖ్యాతుల కోసం మాత్రమే దానాలు చేస్తున్నారు తప్ప నిజమైనటువంటి ఆకలేసినోడికైతే అన్నం ఎవరూ పెట్టట్లేదండి. మీరు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ప్రతి ఇంటా కూడా మంచి బియ్యపిండితో ముగ్గేయండి. మీకు తెలియకుండానే మీకు నిత్యకృత్యం అయిపోతుంది దానం చేయటం. మీరు మంచి దానం చేయడం వల్ల మీకు మీ పిల్లలు బాగుంటారు, చాలా చక్కగా ఉంటుంది. దానం గురించి ఎందుకనేది నేను మళ్ళీ చెప్తాను మీకు ఖచ్చితంగా. పది రకాల దానాలు ఉన్నాయండి. దానం యొక్క ప్రయోజనం ఏంటి, దానం ఎవరికి చేయాలి అనే దాని మీద నేను చెప్తాను. నేను అలా అని చెప్పి ప్రవచనాలు చెప్పట్లేదు. నిత్య జీవితంలో మనం లైఫ్ని ఎలా డిజైన్ చేసుకోవాలి, చిన్న కుటుంబాలు అయిపోయినటువంటి నేపథ్యంలో పెద్దవాళ్ళు బామ్మలు చెప్పేటువంటి లేని పరిస్థితుల్లో మనం నిత్య జీవితంలో ఈ ఒత్తిడిల మధ్యనటువంటి జీవనాన్ని ఎలా సరళీకృతం చేసుకోవాలి, ఎలా మంచిగా జీవించాలి, పిల్లల్ని ఎలా బాగా చూసుకోవాలి, కుటుంబం ఎలా బాగుండాలి, ఆరోగ్యకరమైనటువంటి వాతావరణం ఎలా జీవించాలి అనే దాని మీద నేను ఖచ్చితంగా మంచి ఎపిసోడ్ చేస్తాను. చాలా రీసెర్చ్ చేసినటువంటి పాయింట్స్ అన్నీ కూడా అందులో ఉన్నాయి. ప్రతి మహిళ కూడా ముగ్గేయండి. ఎందుకంటే మహిళ జీవితం ఎంత భూదేవి కంటే సహనం కలిగినటువంటి మహిళా జీవితం చాలా గొప్పదండి. ఎందుకంటే ఆకాశంలో సగమైనటువంటి మహిళ చాలా గొప్ప ఓర్పు సహనం కలిగి కుటుంబాన్ని పోషిస్తుంది. ఎందుకంటే ఆవిడకున్న బాధలు ఎవరికీ ఉండవు, చాలా బాధలు ఉంటాయి. ఒక పక్కనే కుటుంబాన్ని చూడాలి, భర్తని ఆఫీస్కి పంపించాలి, పిల్లల్ని ఆఫీస్కి పంపించాలి. కనీసం భర్త షూ వేసుకునే షూ కూడా తీసుకోడండి, ఆఫీస్ బండి కూడా ఆయన తీసుకోడండి. అంటే మగవాళ్ళందరూ నన్ను తిట్టుకోవచ్చు, తిట్టుకున్నా పర్వాలేదు, ఎక్కువ శాతం మంది వీళ్ళే ఉన్నారు. పిల్లల సంగతి అయితే మీరు చెప్పక్కర్లేదు. స్కూల్కి వెళ్తాక మారం చేస్తూ ఉంటాడు, లేకపోతే పొద్దున్నే లేవడు, వాడిని లేపడానికి చాలా టైం పడుతుంది, స్నానానికి వెళ్ళడు, వెళ్ళిన బాత్రూమ్ నుంచి బయటకు రాడు. ఇదంతా టెన్షన్ అంతా ఒత్తిడి అంతా కూడా ఎవరి మీద పడుతుందంటే మహిళ మీదే పడుతుందండి. ఇవన్నీ కూడా చాలా కష్ట నష్టాలకు వనర్చి మహిళలు ఎన్నో బాధలు పడుతున్నారు, ఎన్నో అనారోగ్య సమస్యలు తెచ్చుకుంటున్నారు. తన కుటుంబం బాధ్యతలో తన ఆరోగ్యాన్ని పక్కన పెట్టేస్తున్నారు. జీవనం పరిపూర్ణమైనటువంటి జీవితాన్ని గడవాల్సినటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే ఈ సమాజ నిర్మాణంలో మహిళదే కీలక పాత్ర అండి. ఎందుకంటే బీజం గొప్పదా క్షేత్రం గొప్పదా అంటే నా అభిప్రాయం అయితే క్షేత్రమే గొప్పది. క్షేత్రం లేనిదే బీజం ఉన్న ఉపయోగం లేదు. మీకు అర్థమయ్యే ఉంటుంది కదా. సో మీ కేరళ లాంటి అభివృద్ధి చెందినటువంటి రాష్ట్రాలు చూడండి, తొంభై తొమ్మిది శాతం లిటరసీ ఉన్నటువంటి రాష్ట్రంలో మహిళలకే అధిక ప్రాధాన్యత. అక్కడ మహిళలే ఇంటి పేరు మహిళలదే ఉంటుందండి. ఎవరు పురుషుల పేరు మీద ఎవరు కూడా చిల్లిగవ ఆస్తి ఉండదు, మొత్తం అంతా కూడా మహిళలదే ఉంటుంది. మహిళలకి అంత ప్రాధాన్యత ఇచ్చినటువంటి కేరళ ఎంత డెవలప్ అయిందో చూడండి. ఎక్కడైతే స్త్రీ పూజింపబడుతుందో అక్కడ సమాజం అభివృద్ధి చెందుతుందనేటానికి కారణం మీరు ఒక ఉదాహరణ ఒక కేరళ రాష్ట్రమే తీసుకోండి. అంత గొప్ప ప్రాధాన్యత ఉన్నటువంటి మహిళల్ని మనం గౌరవించాలి. మహిళల్ని మన తోబుట్టువులైనా, మన తల్లిలైనా, కోడలైనా, భార్య అయినా కూడా మంచిగా మీరు గౌరవించండి. వాళ్ళని విలువతో మీరు ఆదరించండి, వాళ్ళకి సహాయపడండి. మీ కుటుంబంలో ఆమె కీలక పాత్ర వహిస్తున్నటువంటి ఆమెకి సహకరించండి. అలాగే ఈరోజు చేసినటువంటి ఈ ముగ్గు ప్రాధాన్యత మీకు తెలిసింది కాబట్టి అవకాశం దొరికిన చోటల్లా కూడా మీరు బియ్య పిండితో ముగ్గు వేయండి. రసాయనాలు వాడొద్దు, ఆర్టిఫిషియల్ కలర్స్ వాడొద్దు, న్యాచురల్ కలర్స్ కూడా దొరుకుతున్నాయి. అలా చేస్తే కనుక మీకు తెలియకుండానే ధర్మం, దానం మీ జీవితంలో ఒక పార్ట్ అవుతుంది. తద్వారా మీ జీవితం బాగుంటుంది, మీ కుటుంబం జీవితం బాగుంటుంది, సమాజం బాగుంటుంది, దేశం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఇలాంటి అలవాట్లని, మంచి ఆరోగ్యకరమైన అలవాట్లని మీరు చేసుకోండి. తెలుసో తెలియకో కెమికల్స్ వాడి ఉండొచ్చు. ఇప్పటి నుంచి అయినా కూడా మంచి బియ్య పిండితో ముగ్గు వేయండి. అంతేకాదు, ఒక ఈ ప్రయోజనమే కాకుండా మీకు తెలియకుండానే వ్యాయామం జరుగుతుంది. మీ స్పైనల్ కార్డు మీకు బాగా స్ట్రెంగ్దన్ అవుతుంది. డెలివరీ టైంలో అది చాలా ఉపయోగపడుతుంది. సిజేరియన్ లేకోకుండా డెలివరీ అవడానికి మంచి అవకాశం ఏర్పడుతుంది. అలాగే మీరు యుక్త వయసు వచ్చిన దగ్గర నుంచి నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు వరకు కూడా మీరు వేసేటువంటి ముగ్గు ఏదైతే ఉందో నెక్స్ట్ తరానికి ట్రాన్స్ఫర్ చేయడానికి, మీ పిల్లలు నేర్పడానికి అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి అవకాశం దొరికినప్పుడల్లా కూడా ముగ్గు వేయడానికి అలవాటు చేసుకోండి. కాంక్రీట్ జంగిల్లో అవకాశం లేకపోతే మనం ఏం చేయలేం. మీ ఈ అపార్ట్మెంట్స్లో ఉండేవాళ్ళు కానీ, కాంక్రీట్ జంగిల్లో ఉన్నవాళ్ళు అయినా కూడా చిన్న ముగ్గు అయినా కూడా ఒక బియ్య పిండితో వేయండి. పలు జీవులకి మీరు ఆహారం పెట్టి దానం చేసినటువంటి పుణ్యం ఏదైతే ఉందో మీకు వస్తుంది. ఖచ్చితంగా ఈ సూచనని మీరు తప్పనిసరిగా పాటిస్తారని నేను భావిస్తూ మీ కుటుంబం అంతా కూడా ఆనందంగా వెలివిరియాలని, ఈ ఒక్క సంక్రాంతి కాకుండా మీకు దొరికిన మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఇది కనుక ఈ ముగ్గును అలవాటు చేసుకుంటే కనుక వ్యాయామంతో పాటు మీరు పలు జీవులకి ధర్మం చేసి దానం చేసినట్టు ఆ పుణ్యం ప్రయోజనం మీకు కలుగుతుందని భావిస్తూ ఇదండి ఇవాళ వీడియో. మరో అందమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Until then bye.